తెలంగాణలో మొట్టమొదటి గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇప్పుడే విడుదలైంది. వాటిలో ఉన్నటువంటి ఖాళీల వివరాలను పరిశీలిస్తే డిప్యూటీ కలెక్టర్లు నలభై రెండు, డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ డిఎస్పీలు తొంభై ఒకటి, సిటీఓలు కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్స్ నలభై ఎనిమిది, రీజనల్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్స్ నాలుగు, డిస్ట్రిక్ట్ పంచాయతీ ఆఫీసర్స్ ఐదు, డిస్ట్రిక్ట్ రిజిస్టర్ సర్వీసెస్ ఐదు, డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ జైల్స్ రెండు, అదేవిధంగా అసిస్టెంట్ కమి కమిషనర్ ఆఫ్ లేబర్ ఎనిమిది, అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఇరవై ఆరు, మున్సిపల్ కమిషనర్ గ్రేడ్ టూ నలభై ఒకటి మున్సిపల్ కమిషనర్స్ కనిపిస్తున్నాయి గ్రేడ్ టూకి సంబంధించి. Assistant director social welfare services మూడు, అదేవిధంగా assistant director backward classes welfare officers ఐదు, డిస్ట్రిక్ట్ ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ రెండు, డిస్ట్రిక్ట్ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్స్ రెండు, అదేవిధంగా administrative officers including lay secretary treasurer grade two treasurer grade two ఇరవై, అదేవిధంగా అసిస్టెంట్ ట్రెజరీ ఆఫీసర్స్ ముప్పై ఎనిమిది, దాంతోపాటు assistant assistant audit officer state audit services నలభై. ఇంకా చివరిగా ఉన్నటువంటి మండల్ పరిషత్ డెవలప్మెంట్ ఆఫీసర్స్ నూట ఇరవై ఒకటి వేకెన్సీస్తో మొత్తం ఐదు వందల మూడు పోస్టులతో భారీ తెలంగాణలో భారీ గ్రూప్ వన్ నోటిఫికేషన్ వచ్చినట్టుగా చెప్పుకోవచ్చు. మొత్తానికి ఇది ఒక గొప్ప అవకాశం. ఎవరైతే గ్రూప్ వన్ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి.
Failure, hard work, hundred percentage మీరు కష్టపడండి, మీకు ఫెయిల్యూర్ అనేది రాదు. ఏ అంశమైనా కావచ్చు, మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు వెనుదిరిగి ఆలోచించే ప్రసక్తి చేయకండి. డెఫినెట్లీ ఏదో రోజు మీరు పడేటటువంటి శ్రమకి ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుంది. Keep watching Do or Die channel. మరిన్ని మోటివేషనల్ వీడియోస్ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం.
ఒక మంచి ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ టెన్ లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ, Tspsc కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా B A L A J I one zero L I V Balaji ten live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంత కాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా అరవై మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదే పాటుగా group one, group two, group three, group four, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.